తీసుకొచ్చిన రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండాలి, తెలంగాణ సంపద కాపాడాలి. తెలంగాణకు మళ్ళీ అన్యాయం జరిగితే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు అగ్రగామిగా ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంటే బీఆర్ఎస్ పార్టీ అన్నింటిలో పోరాటం ముందున్నది. అందులో భాగంగానే మేము చాలాసార్లు చెప్పాం, అసెంబ్లీ వేదిక కూడా చెప్పాం, సివిల్ సప్లైలో ఒక పెద్ద కుంభకోణం జరుగుతుంది, జరిగింది, దీన్ని పట్టించుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఈవెన్ కోర్టుకు కూడా పోవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ద్వారా. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇప్పటికు మాట్లాడది, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ మాట్లాడది. అంటే వాళ్ళ కళ్ళ ముందు కూడా ఇంత అవినీతి జరిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లా చూస్తూ ఊరుకునేది కాదు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర సంపద, ఇది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, వందల వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. కాబట్టి ఈరోజు చివరిగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని చెప్పి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. తదనంతరం మేము ఏం చేయాలన్నా కూడా అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చూచాగా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. రెండు వేల మూడులో ప్రభుత్వం మారిన తర్వాత వెనువెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అక్రమార్జగా డబ్బు సంపాదించాలని కొంతమంది ఇతడు కుమ్ముక్కై, సరే ఇది మరి కామన్, కొంచెం లైట్ అయితే కాగుదామంటారా, మీకు లైట్ వస్తుందా? ఇంకో ఇది పరిస్థితి తెలంగాణలో రాష్ట్రం అంతా. మీకు లైట్ పడుతుందా? మరి కోసేపు ఆగమంటారా? వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో భూమికి బరువైనంత పంట పండడం వలన అన్ని రైసు మిల్లల్లో కూడా దొడ్డు బియ్యము బాయిల్ రైస్ పేరుకపోవడం జరిగింది. ఈ ప్రభుత్వము ఈ పేరుకపోయిన ధాన్యాన్ని మొత్తం కూడా ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని ఓపెన్ యాక్షన్ ద్వారా బయట సంస్థలకు అమ్మాలని చెప్పేసి టెండర్ పిలవడం జరిగింది.
ఆ రోజు ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని కానీ రెండు వేల ఏడు రూపాయలు రెండు వేల ఏడు రూపాయలు ప్రతి క్వింటాల్ చొప్పున ప్రభుత్వము టెండర్ పిలవడం జరిగింది. టెండర్లలో పన్నెండు లాట్లుగా విభజించి all bidders all bidders at the rate of రెండు వేల ఏడు మేము ప్రభుత్వం కడతాము అని చెప్పేసి అన్ని సంస్థలు కూడా టెండర్ దక్కించుకున్నాయి. దాని విలువ ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు, ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు. దయచేసి ఇది చాలా క్షుణ్ణంగా మీరు దయచేసి మీరు పరిశీలించాలి. ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అమ్మడం, దాని ద్వారా ఏడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఆదాయాన్ని తొంభై రోజుల లోపల ప్రభుత్వాన్ని కట్టాలి ఆ సంస్థలు, తొంభై రోజులు మూడు నెలల లోపల అలా జీవడం జరిగింది. సంస్థలన్నీ కూడా అన్ని రైస్ మిల్లులకు పోయి విజిట్ చేసుకున్నారు, ఆ ధాన్యాన్ని చూసుకున్నారు. ధాన్యాన్ని చూసుకున్న తర్వాతనే టెండర్లో పాల్గొన్నారు. ఎవరైనా కానీ ధాన్యాన్ని చూసుకున్న తర్వాతనే టెండర్లో పాల్గొంటారు. ఆ ధాన్యాన్ని చూసుకొని టెండర్లో పాల్గొన్నారు, ఈఎండి కట్టుకున్నారు, ఈఎండి కట్టేశారు. అక్కడే బ్రోకర్లు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రభుత్వాన్ని నష్టం చేయాలని చేసి అప్పుడే తెరదీయడం జరిగింది. ఈరోజు రైస్ మిల్లర్ దగ్గర ధాన్యం ఉన్నది, మేము ధాన్యాన్ని పెడతాం తీసుకోండి అంటే మాకు ధాన్యం వద్దు, ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి యథేచ్ఛగా వారు డిమాండ్ చేయడం, రైస్ మిల్లర్లందరూ కూడా మా దగ్గరికి రావడం, వారు మొరబెట్టుకోవడం, ఇంత అన్యాయం ఉంటుందా, మేము మా దగ్గర ఉన్న బియ్యాన్ని వడ్లను మేము పెడతామంటే కూడా మాకు వడ్లద్దు, మాకు నగదు రూపాన్ని ఇవ్వాలని చెప్పేసి అఫీషియల్గా రెండు వేల ఏడు రూపాయలు ప్రభుత్వం కట్టేది ఉంటే రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అఫీషియల్గా వాళ్ళు వసూలు చేసిండ్రు. ఆ కాంట్రాక్టర్ ఆ రైస్ మిల్లర్ దగ్గర నుంచి డైరెక్ట్ రైస్ మిల్లర్ టు ఆ కాంట్రాక్టర్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. మరి మిగతా రెండు వందల ఇరవై రూపాయలు ప్రభుత్వం రాకుండా ఎక్కడికి పోయిందంటే దళారుల సంస్థకు వెళ్ళిపోయినాయి అఫీషియల్గా. దాని విలువ సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు యథేచ్ఛగా ప్రభుత్వానికి వచ్చే సొమ్మును వాళ్ళు కాజేసారు. దాన్ని మొత్తం రాష్ట్ర పెద్ద పెద్దలందరూ పంచుకున్నారు పంచుకున్నారు. అందుకే యథేచ్ఛగా ఆ యొక్క అన్యాయాన్ని, అరాచకాన్ని, ఆ యొక్క అవినీతిని వీళ్ళు అఫీషియల్గానే తెరపైకి తెచ్చారు. తొంభై రోజులైంది ఎత్తలే. ఈ రోజు వరకు సుమారు ఆరు వందల ఐదు రోజులైంది. తొంభై రోజుల టెండర్ కంప్లీట్ కావాలి, ఆరు వందల ఐదు రోజులైనా ఇంతవరకు టెండర్ కంప్లీట్ కాలేదు. ఏ ప్రభుత్వమైనా కానీ టెండర్ షెడ్యూల్లోనే రాస్తారు. తొంభై రోజుల తర్వాత ఒకవేళ మీరు ఈ టెండర్లో పాల్గొన్నది ఫెయిల్ అయితే గిట్ట మీరు డబ్బులు కట్టకపోతే ప్రభుత్వానికి మీ ఈఎండిని ఫోర్ఫిట్ చేస్తాం, రద్దు చేస్తాం. ఇది ఏ కండిషన్ ఉంటుంది, ఎక్కడైనా ఏ సంస్థ ఉంటుంది. కానీ తొంభై రోజుల తర్వాత వాళ్ళు ఏడు వేల ఆరు వందల కోట్లు ప్రభుత్వ ఖజానా కట్టలేదు.
ఇంతవరకు ఈఎండి ఫోర్ఫిట్ కాలేదు, ఇంతవరకు టెండర్ రద్దు కాలేదు. ఇప్పటి వరకు కూడా ఆరు వందల ఐదు రోజులు టెండర్ కంటిన్యూ అయితేనే ఉన్నది. మరి ఇంతవరకు వాళ్ళు ఎత్తింది ఎంతనే అంటే పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్నే ఎత్తారు. అంటే సగానికి తక్కువనే ఎత్తారు. ఇంకా నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నా, తొంభై రోజుల గిట్ట వాళ్ళు ఏడు వేల ఆరు వందల కోట్లు కడితే ఇప్పటికీ ఒక వెయ్యి కోట్ల రూపాయలు నష్టం కాకుండా ఉండే. ప్రభుత్వం మీద ఆ ఏడు వేల ఆరు వందల కోట్లు అప్పుడే జమ అయితే ఆ భారం ప్రభుత్వం మీద పడలేదు, పడకపోతుండే. ఇప్పుడు ఆ ఆ భారం ప్రభుత్వం మీద పడడం వలన సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వము నష్టపోతుంది. మరి ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు? ఎవరి దగ్గర భరిస్తారు? రూల్ ప్రకారం ఇమ్మీడియట్గా ఈఎండి రద్దుపరిచి ప్రభుత్వ ఖజానా జమ చేయాలి. కానీ అలా చేయకుండా దొంగచాటుగా మళ్ళీ ఈరోజు కుటిల బుద్ధి చేసుకొని వాళ్ళ ఈఎండి వాళ్ళకి రిటర్న్ ఇచ్చే విధంగా కుట్రలు తెరవేసిండ్రు. అందులో భాగంగా మొట్టమొదటిగా ఒక ప్రయత్నంగా పన్నెండో లాట్, లాట్ నెంబర్ పన్నెండు, ఆ సంస్థ పేరు కూడా హిందుస్థాన్ లిమిటెడ్ కంపెనీ. ఇది నిజామాబాద్లో వీళ్ళు టెండర్ పాల్గొన్నారు. వీళ్ళు ఈఎండి రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసుకున్నది. ఈఎండి రిటర్న్ ఇవ్వాలని ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాడు వన్ త్రీ డబల్ సెవెన్ ద్వారా సిఎస్ గారు చౌహాన్ గారు దాన్ని రిటర్న్ ఇవ్వాలి ఈఎండి, వీళ్ళు సన్నబియ్యం పెడతారు అని చెప్పేశారు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇంత ఇన్ని రోజులల్లా ఫెయిల్యూర్ అయిన కాంట్రాక్టర్కు ఈఎండి ఇచ్చిన దాఖలాలు ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో కనబడ్డది. ఇంతవరకు ఇక్కడ కనవాలి. జనరల్గా ఏముంటుందంటే ఆ యొక్క ఆ సంస్థ ప్రభుత్వానికి కట్టడంలో విఫలమైతే వారి మీద యాక్షన్ ఉంటుంది, వారి మీద పెనాల్టీ ఉంటుంది, వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఫస్ట్ ఈఎండి రద్దుపరిచిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఎంక్వైరీ ఉంటుంది. కానీ ఈఎండి రిటర్న్ ఇచ్చేసి ఇంతవరకు యాక్షన్ లేకుండా మధ్యన వందల వేల కోట్ల రూపాయలు పంచుకోవడానికి తెరదీసిండ్రు. పన్నెండు లాట్లలో ఒక లాట్ ఇప్పుడు ఈఎండి రిటర్న్ ఇచ్చిండ్రు. ఇది ఇలాగే కొనసాగితే మొత్తం సంస్థలు కూడా మళ్ళీ ఈఎండి రిటర్న్ ఇచ్చేస్తారు. అంటే యథేచ్ఛగా వెయ్యి కోట్ల ఈ యొక్క డబ్బును వృధా చేసి పంచుకునే ప్రయత్నంలో భాగంగా ఇటు కాంట్రాక్టర్లు, ప్రభుత్వ పెద్దలు అందరు కలిసి భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున జరిగిన అవినీతి ఎక్కడ లేదు, ఇంత పెద్ద కుంభకోణం ఎక్కడ లేదు. దీన్ని మేము అసెంబ్లీ వేదికగా మేము అసెంబ్లీ వేదికగా మేము చర్చించాం. ఆ రోజు కూడా మేము లేవనెత్తినాం, కానీ ప్రభుత్వం స్పందన లేదు. ఇక ప్రభుత్వ స్పందన లేదు అని మా కేటీఆర్ గారు కూడా డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టడంగా వార్నింగ్ చేయడం జరిగింది. ఈ బీఆర్ఎస్ పార్టీ దాన్ని కూడా స్పందించలేదు. ఈ ఎలాగో స్పందించారని చెప్పేసి డైరెక్ట్ మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది కోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టులో మేము పిల్లేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది, ఇది వేల కుండ్ల కుంభకోణంలో పంచుకుంటుర్రు, దీన్ని ఈ యొక్క కుంభకోణం అరికట్టండి, ఈ తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది. హైకోర్టులో ఇప్పటికీ ఐదు సార్లు ఆరు సార్ల అదేనా ఇప్పటికి పదిహేను సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం. పదిహేను సార్లు ఇప్పటికీ వాయిదా అడుగుతూ వచ్చింది. కాంగ్రెస్ దోడిపై సీఎం సీఎంకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, సిఎస్కు వీళ్ళందరూ కూడా ఇచ్చేసి లాస్ట్కు రాతపూర్వకంగా మనము అధికారులకు ఇచ్చేసి కోర్టుల కూడా పోవడం జరిగింది. ఇంతవరకు వాళ్ళు హైకోర్టులో వాళ్ళు ఏమని ఇచ్చిందంటే ఇప్పటికి పదహారు నెలలు గడిచిన బిడ్డర్స్ మీద చెల్లుకుని ఐదు సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. దాని తర్వాత వాళ్ళు కోర్టుకు పోతే మాకు టైం ఇవ్వాలని చెప్పి పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ అడిగిండ్రు. ఎందుకోసం మీరు పదిహేను సార్లు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం చెప్పే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఇలానే ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నారు. ఇటు ప్రభుత్వాన్ని అడిగినాం, ఇటు హైకోర్టుకు వెళ్ళాం, అయినా ఇక్కడ స్పందన లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయం చేసింది. నిర్ణయం చేసుకున్నాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ కుంభకోణాన్ని ఆపాలి, దోషుల మీద చర్య ఉండాలి, ఈఎండి ఫోర్ఫిట్ చేయకూడదు, ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కట్టడంలో విఫలమైనందుకు వాళ్ళు పెనాల్టీ వేయాలి, ప్రభుత్వ ఖజానాకు జమ కావాలి. దీనికి అనుగుణంగా మేము ఇమ్మీడియట్గా బీఆర్ఎస్ పార్టీ సోమవారం నాడు నుంచి, మండే నుంచి మేము ఫస్ట్ ఇక్కడ కేంద్రంకి వెళ్ళి ఈడీకి ఫస్ట్ కంప్లైంట్ చేస్తాం. దాని తర్వాత సిబిఐకి కంప్లైంట్ ఇస్తాం. అక్కడే అక్కడే సెంట్రల్ విజిలెన్స్ కూడా కంప్లైంట్ ఇస్తాం. ఎస్ఎఫ్సి, ఎందుకంటే F C I Food Corporation of India India ఆ ఫుడ్ కార్పొరేషన్ ఇండియా ఇండియాకు సంబంధించిన దానికి దాన్ని కూడా అప్లై కంప్లైంట్ ఇస్తాం. ముఖ్యంగా first time Director of Revenue Intelligence D R I కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ మండే నాడు పోయి కంప్లీట్ చేసి దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని ఈ అవినీతిని ఆపమని చెప్తాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఏసీబీకి, విజిలెన్స్కు, సిబిఐకి, ఈడీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము అప్లై చేయడం జరుగుతుంది. ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఎలా మనీ ఏ ఏ కంపెనీ నుంచి ఎలా ట్రాన్స్ఫర్ అయింది అవన్నీ కూడా డాక్యుమెంట్స్, కానీ ప్రభుత్వానికి జమ కాకుండా దళారులకు జమ అయిపోయింది కాబట్టి ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ పాల్గొన్నారు కాబట్టి డెఫినెట్గా ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపెట్టినా పట్టించుకోలేదు, అసెంబ్లీలో ఉన్న చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు సెంట్రల్ను మేము అప్రోచ్ అవుతున్నాం. నేను సూటిగా ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారి కేంద్ర మంత్రిని, తర్వాత కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిని, వీళ్ళందరూ కూడా బీజేపీ పెద్దలు కదా, ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత కుంభకోణానికి? ఎందుకు మీరు మీరు స్పందిస్తలేరు? మీ బాధ్యత లేదా? ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెంట్రల్లే కదా, మీ మీకు బాధ్యత లేదా? ఇంత కుంభకోణం జరుగుతుంది, యథేచ్ఛగా కళ్ళ ముందు కూడా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది, అమౌంట్ లంచాల రూపంలో ట్రాన్స్ఫర్ అయిపోతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు గండి పడుతుంది అని చెప్తే కూడా మీరు పట్టించుకోకపోవడం.
తప్పించుకుంటుంది. ఇవాళ వారు అన్నట్టు, పెద్దలు అన్నట్టు బీజేపీ హస్తం ఇందులో లేకుంటే ముఖ్యమంత్రి మధ్యలో బీజేపీ పార్టీ మధ్యలో సంబంధమే లేకుంటే ఇవాళ ఎలాంటి ఎవిడెన్స్ లేనటువంటి ఒక ఫాల్త్ ఫార్స్ కేసు మా కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి ఏసీబీ అధికారులు మీ ఎదురుగున్న సివిల్ సప్లై భవన్లో ఇన్ని వందల ఖాతాల్లో అక్రమాలు జరుగుతున్నాయి కదా, బాగా చెప్తే అకౌంట్ టు అకౌంట్ జరుగుతుంది కదా, మరి మీరు ఎందుకు ఏసీబీ వాళ్ళు రైడ్ చేయట్లేదు? ఎందుకు ఏసీబీ వాళ్ళు సివిల్ సప్లై భవన్ రైడ్ చేయడమో, బిడ్డర్స్ యొక్క ఆఫీసులు రైడ్ చేయడమో, వాళ్ళ అకౌంట్ సీజ్ చేయడమో మీరు చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఎవిడెన్సెస్ దొరుకు కదా, ఎందుకు పోవటం లేదు అంటే మీకు రేవంత్ రెడ్డి అనుమతి లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఎఫ్సిఐ కన్సల్టేటివ్ కమిటీ చైర్పర్సన్గా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ గారిని కేంద్ర ప్రభుత్వం నియమించింది ఈ మధ్యలో. మరి మీరేం చేస్తున్నారు డీకే అరుణ గారు? ఇప్పటిదాకా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వాళ్ళు ఎప్పుడో ఇన్వాల్వ్ అయ్యిండ్రు. బీజేపీ పార్టీ ఇన్వాల్వ్ అయింది. బీజేపీ పార్టీ దాని మీద అసలే మాట్లాడదు. బీజేపీ పార్టీ కొల్లుడైపోయింది కాంగ్రెస్ తోటి సివిల్ సప్లై ధాన్యం టెండర్ల కుంభకోణంలో. ఇది సత్యం, ఇది వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుకుంటున్నారు. కానీ డీకే అరుణ గారు, మీరు మీ సంబంధిత సమీక్షించే బాధ్యత మీకు మీకున్నది. మీరు ఒక్కసారి కూడా దీని మీద ఎందుకు మాట్లాడతలేరో డీకే అరుణ గారు కూడా మరి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి మీద జరుగుతుంది విచారణ. అంతకంటే అతిపెద్ద కుంభకోణం రెడ్ హ్యాండెడ్గా ఏడు వందల ఇరవై రెండు ఖాతాల ద్వారా జరిగినటువంటి మనీ లాండరింగ్, ప్రభుత్వంతో బిడ్డరున్నటువంటి అగ్రిమెంట్ వాల్యూ కంటే ఎక్కువ డబ్బులు బాజాప్తా అకౌంట్ ద్వారా వసూలు చేసేటువంటి డబ్బు ఇక్కడ జరుగుతుందని చెప్పి అనేక సార్లు ఆరోపణ చేసిన దొంగల్లా తప్పించుకునే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీకు ఊరే. ఈ కుంభకోణం మీకు ఉరిలా మారుతుంది మీ రాజకీయ జీవితానికి. ఇవాళ ఎప్పుడు కూడా కేసీఆర్ కుటుంబాన్ని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తప్పుడు కేసులు పెట్టి రాక్షసానందం పొందేటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇక ఉన్నది మీకు. ఇక నుంచి ఆట మొదలైంది. ఇలాంటి కుంభకోణాలు ఇంకా ఈ రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి డిపార్ట్మెంట్లో చేసిన ప్రతిదీ తీస్తాం, ప్రతిదీ ఆధారాలు సేకరించినాం, ప్రతి దాని మీద కూడా లీగల్గా పోతాం. పెద్దలు మా మాజీ మంత్రివర్యులు కమలాకర్ గారు ఇప్పటిదాకా ప్రకటించారు. ఖచ్చితంగా మండే మా ఢిల్లీ పర్యటన బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ తరఫున ఓ బృందం వెళ్ళి ఈడీ, సిబిఐ, డిఆర్ఐ, సెంట్రల్ విజిలెన్స్ వారికి ఢిల్లీలో కంప్లైంట్ చేసిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ ఉన్నటువంటి మరి ఏజెన్సీలను కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Kamalakar గారు, ఇవాళ మధ్యాహ్నం రాష్ట్ర ప్రభుత్వం మేడిగడ్డ తమ్మిడిహట్టిగా ప్రజెంటేషన్ పెట్టింది. మీకు ఏమైనా ఆహ్వానం ఉందా? ఏనా అది ప్రభుత్వ ప్రజెంటేషన్ అనుకుంటే మీకు ఏమైనా సమాచారం?
ఇంతవరకు కూడా ఏ ఒక్క గవర్నమెంట్ ప్రజెంటేషన్లో మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ఆ రోజు కూడా డిమాండ్ చేయడం జరిగింది. మీకు ప్రజెంటేషన్ చేయడం వస్తలేదు, మీకు మీకు సబ్జెక్ట్ లేదు, మా హరీష్ రావు గారు పిలవండి బ్రహ్మాండం చేస్తారు అంటే కూడా స్పందన లేదు. వాళ్ళ వాళ్ళ డబ్బా కొట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు చేసుకుని సపోర్ట్ కొట్టుకుంటారు తప్ప కానీ బాహ్య ప్రపంచానికి ఎవరు చెప్తలేరు. అని ఉన్న అవకతవకలు అన్నీ కూడా వాళ్ళు చెప్పుకునే పరిస్థితి లేదు. మమ్మల్ని అడిగితే మేము చెప్తాం కానీ మమ్మల్ని ఎక్కడ ఆహ్వానం పంపలే. మేము ప్రభుత్వంలో గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తలేరు వాళ్ళు.
నీటిపారుదల శాఖ ఆర్గనైజ్ చేస్తుంది.
ప్రజాభవన్లో ప్రోగ్రాం ఈ పార్టీకి విపక్షాలను పిలవకుండా ఓన్లీ కాంగ్రెస్ పిలుస్తుంది.
మొన్న అఫీషియల్గా ముఖ్యమంత్రి గారు పెట్టిన ప్రోగ్రాం కూడా అఫీషియల్ అధికారులు ఉన్నారు. ఆ రోజు కూడా మమ్మల్ని పిలవలే. కేవలము వాళ్ళు మభ్యపెట్టి ఎవరికి సబ్జెక్ట్ లేదు, ఎవరికి సబ్జెక్ట్ లేదు, ఎవరి సబ్జెక్ట్ రాదు, ఉన్నా కూడా చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు ప్రజెంటేషన్లో విఫలమైనరు. రాష్ట్ర ప్రభుత్వం ఎంత అన్యాయం జరుగుతుందో చెప్పడంలో విఫలమైనరు. హరీష్ రావు గారిని పిలిస్తే డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం ఎంత అన్యాయం జరిగిందో సక్రమంగా చెప్తారు అంటే వాళ్ళను పిలిచే పరిస్థితి లేదు.